ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి శ్రీరాముల వారి అనుగ్రహాన్ని కోరుకునేవారు తప్పనిసరిగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. వైశాఖ మాసానికి చాలా విశిష్టత ఉంటుంది. వైశాఖ మాసంలో వచ్చే ప్రతి శనివారం ఇంకా పవిత్రమైనది. ఎందుకంటే ఈ శనివారం రోజున విష్ణుమూర్తి లక్ష్మీదేవి సమేతంగా వైకుంఠం నుండి దిగివచ్చి తన భక్తులను ఆశీర్వదిస్తాడట. కాబట్టి ఇంతటి శక్తివంతమైన వైశాఖ శనివారం నాడు కొన్ని విధివిధానాలను పాటిస్తే జన్మజన్మల ఐశ్వర్యాన్ని పొందవచ్చు. ఈ వైశాఖ శనివారం రోజున కొన్ని శుభ ఘడియలు ఏర్పడబోతున్నాయి. కాబట్టి ఈ వైశాఖ శనివారం రోజున ఎలాంటి పరిహారాలను పాటిస్తే వెంకటేశ్వర స్వామి అనుగ్రహాన్ని సులభంగా పొందవచ్చో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ వైశాఖ శనివారం రోజున వెంకటేశ్వర స్వామిని పూజిస్తే రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. ఈ ఒక్క రోజున చేసే పూజలకు వైశాఖమాస పుణ్యఫలితాన్ని మొత్తం పొందవచ్చు. భక్తిశ్రద్ధలతో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే మీ కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి కోరిన కోర్కెలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. కాబట్టి ఈ వైశాఖ శనివారం రోజున తప్పనిసరిగా ఇంట్లో పూజ చేసుకోండి. అత్యంత శక్తివంతమైన దీపాలలో పిండి దీపం ఒకటి. కాబట్టి ఈ శక్తివంతమైన శనివారం రోజున పూజ గదిలో పిండి దీపం వెలిగిస్తే వెంకటేశ్వర స్వామి అనుగ్రహం తప్పనిసరిగా సిద్ధిస్తుంది. తులసి దళాలతో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే 7 తరాల ఐశ్వర్యం కలుగుతుంది. అలాగే తులసి మొక్కను పూజిస్తే ఆర్థిక సమస్యలన్నీ ఇట్టే తొలగిపోతాయి. ఈ వైశాఖ శనివారం రోజున తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఇంట్లో దీపారాధన చేసుకోండి. శనివారం ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు వెంకటేశ్వర స్వామికి నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించండి. స్వామివారు ఎంతో సంతోషించి కోరిన వరాలను ప్రసాదిస్తాడు. ఎవరైతే అప్పుల సమస్యలతో బాధపడుతున్నారో అలాంటివారు కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి. అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. అలాగే మీ భర్త సంపద బాగా పెరగాలంటే ఆవు నెయ్యితో ఇంట్లో దీపారాధన చేసుకోండి. అన్నిటికన్నా ముఖ్యంగా వైశాఖ శనివారాల్లో రావి చెట్టును పూజిస్తే జన్మజన్మల దరిద్రం తొలగిపోయి మీ కుటుంబానికి సకల ఐశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. ఎందుకంటే ఈ శనివారం రోజున విష్ణుమూర్తి లక్ష్మీదేవితో పాటుగా రావి చెట్టులో కొలువై ఉంటాడట.
కాబట్టి ఈ శనివారం రోజున తప్పనిసరిగా రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేసి రావి చెట్టుకు నమస్కారం చేసుకుంటే లక్ష్మీదేవి ఆశీర్వాదంతో పాటుగా విష్ణుమూర్తి అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. ఇంటి గుమ్మాన్ని అదృష్ట ద్వారంగా భావిస్తారు. అయితే ఈ శనివారం రోజున తప్పనిసరిగా మీ ఇంటి గుమ్మానికి రావి ఆకులను కట్టుకోండి. ఇంటి గుమ్మానికి రావి ఆకులు కడితే ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి దైవశక్తులు ప్రవేశిస్తాయి. ఇక మీ ఇల్లంతా సుఖసంతోషాలతో, ధనధాన్యాలతో నిండిపోతుంది. గోమాతలో ముక్కోటి దేవతలు నివసిస్తారు. ఎంతో విశిష్టతమైన ఈ శనివారం రోజున గోవుకు ఆహారం తినిపిస్తే ఇక మీ జన్మ ధన్యమైనట్లే. ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, కుటుంబ కష్టాలు, ఇలా ఎన్ని సమస్యలు ఉన్నా సరే గోమాతకు పచ్చి గడ్డిని తినిపించండి. తక్షణమే మీ సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. అలాగే గోవుకు ప్రదక్షిణాలు చేస్తే ముక్కోటి దేవతలకు ప్రదక్షిణాలు చేసినంత పుణ్యం కలుగుతుంది. ఇక గోవు తోకను పట్టుకున్న సరే విపరీతమైన అదృష్టం కలుగుతుంది. ఈ శనివారం రోజున తప్పనిసరిగా కాకికి ఆహారాన్ని పెట్టండి. ప్రతి శనివారం కాకికి ఆహారం పెడితే మీ ఇంటిపై పితృదేవతల ఆశీర్వాదం ఉంటుంది. మీ కుటుంబంలో సమస్యలు ఏర్పడకుండా కుటుంబమంతా ఆయురారోగ్యాలతో సుఖసంతోషాలతో జీవిస్తారు. అలాగే శనివారం రోజున నల్ల చీమలు కనిపిస్తే నల్ల చీమలకు పంచదారను వేయండి. డబ్బు కష్టాలన్నీ నెల తిరగకుండానే తీరిపోతాయి. ఏదైనా పెద్ద సమస్యతో ఇబ్బంది పడుతుంటే శనివారం రోజున నల్ల కుక్కకు ఆహారాన్ని పెట్టండి. మీ సమస్యకు చక్కనైన పరిష్కారం లభిస్తుంది. వైశాఖ శనివారం రోజున చాలా నిష్టగా ఉండాలి. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తలస్నానం చేయాలి. ఈ శనివారం రోజున పొరపాటున కూడా తలకు నూనె రాయకూడదు. అలాగే మాంసాహారానికి దూరంగా ఉండాలి. భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. ఈ వైశాఖ శనివారం రోజున ఏది చేసినా చేయకపోయినా ఏదైనా విష్ణుమూర్తి దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర ఒక నెయ్యి దీపం వెలిగించి ధ్వజస్తంభానికి 3 ప్రదక్షిణాలు చేస్తే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. మనలో చాలామంది జాతక దోషాలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. ఏ పని చేసినా అస్సలు కలిసి రాదు. అలాంటివారు ఈ శనివారం రోజున నీటిలో కొంచెం పసుపు వేసుకొని తలస్నానం చేయండి. జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి మానసిక ప్రశాంతత లభిస్తుంది. మన హిందూ శాస్త్రాలలో నిమ్మకాయకు చాలా విశిష్టత ఉంటుంది. అయితే ఈ శనివారం రోజున ఒక పచ్చి నిమ్మకాయకు కుంకుమ బొట్లు పెట్టి మీ పూజ గదిలో పెట్టి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకొని ఆ నిమ్మకాయను తీసి బీరువాలో పెట్టుకోండి.
ఈ శక్తివంతమైన పరిహారాన్ని పాటిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఆర్థికంగా బాగా కలిసొస్తుంది. ప్రస్తుత రోజుల్లో చాలామంది నరదిష్టి సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. నరదిష్టి చాలా భయంకరమైనది. ఎవరైనా తరచూ అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతుంటే అలాంటి వారికి ఖచ్చితంగా నరదిష్టి సోకినట్లే. కాబట్టి శనివారం రోజున తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఉప్పుతో దిష్టి తీసుకోండి. నరదిష్టి సమస్యలన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ శనివారం రోజున ఆడవారు కొత్త గాజులను కొంటే మీ ఇంటిపై ధనలక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. వివాహమైన ఆడవారికి దీర్ఘ సుమంగళి ప్రాప్తివరించాలంటే ఈ వైశాఖ శనివారం రోజున వివాహమైన ఆడవారు తప్పనిసరిగా కుంకుమ బొట్టు పెట్టుకుని కాళ్లకు పసుపు రాసుకోండి. ఆడవారికి వైదవ్యం రాకుండా దీర్ఘ సుమంగలిగా జీవిస్తారు. అలాగే ఆర్థిక పరంగా మీ భర్తకు కూడా కలిసొస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.